హలో ఎవ్రీవన్, అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా రోజుల తర్వాత ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది కూడా హెల్దీ రెసిపీ, 10 మినిట్స్లో అయిపోతుంది. తక్కువ ఖర్చులో మంచిగా పిల్లలు కూడా ఇష్టంగా తినే ఒక స్వీట్ లాగా మనం కూడా తినొచ్చు. పెద్దవాళ్ళకైతే మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది, పిల్లలకైతే మంచి నాలెడ్జ్ ఇస్తుంది, ప్రోటీన్, కాల్షియం, ఇక ఎవ్రీథింగ్ అన్నట్టు చూసేద్దాం. ప్రాసెస్ చూద్దాం రండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఫస్ట్ ఒక కప్పు పల్లీలు, నువ్వులు, బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలు, అదే సైజులో నువ్వులు, ఇంకా ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక చెక్క కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకున్నాను. కొన్ని ఇలాచి తీసుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరి ఇట్లా మిక్సీ పట్టడానికి వీలుగా చిన్న చిన్నగా కట్ చేశాను. ఒక్కొక్కటిగా మిక్సీ పట్టుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని నేనైతే పొట్టు తీయట్లేదు, ఎందుకంటే పొట్టు తీస్తే తెల్లగా అనిపిస్తుంది ఓకే, బట్ మనము ఫైబర్ మొత్తం లాస్ అయిపోతుంది అన్నట్టు. సో పొట్టు నేను అస్సలు ఎప్పుడు తీయను. పొట్టు తీయకుండానే మిక్సీ పట్టేశాను. మంచిగా సాఫ్ట్గా వచ్చింది చూడండి. ఇది ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాము. నెక్స్ట్ నువ్వులు మిక్సీ పట్టుకుందాం. సో నువ్వులు, కొబ్బరి, ఇలాచి ఒకేసారి బట్టి నేను మిక్సీ చేశాను అన్నట్టు. నువ్వులు యాడ్ చేసుకున్నాను, then కొబ్బరి, ఆ తర్వాత ఇలాచి ఒక 10 వరకు ఉన్నాయి. ఇలాచి తీసుకొని మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇట్లా పేస్ట్ లాగా వచ్చింది. కొబ్బరి అండ్ నువ్వుల్లో ఉన్న ఆయిల్ మొత్తం ఉంటుంది కదా, అది కలిపి ఇట్లా వచ్చింది. తర్వాత బెల్లంని కూడా విడిగా మిక్సీ పట్టుకున్నాను. సో ఇట్లా మెత్తగా బెల్లం ఇట్లా వచ్చింది. తీసి మొత్తం వేసాను. ఒక గిన్నెలో వేసి బాగా పిండి కలిపినట్టుగా అన్నీ బాగా కలిపాను. బాగా కలిపితేనే కదా అందులో ఉన్న ఆయిల్స్ అన్నీ వస్తాయి. ఇందులో మనము ఏం ఇంకా ఎక్స్ట్రా ఏం వాడట్లేదు. ఈ 3 మెయిన్ ఇంగ్రీడియంట్స్తోనే పర్ఫెక్ట్ హెల్దీ లడ్డు చేసుకుంటున్నాం అన్నట్టు. పల్లీలల్లో మనకు మంచి ప్రోటీన్ ఉంటుంది, ఇంకా నువ్వుల్లో మంచి కాల్షియం, అంటే పాల కంటే కూడా ఒక 10 రెట్లు ఎక్కువ కాల్షియం మనకు నువ్వుల్లో ఉంటుంది. సో ఉత్త నువ్వుల లడ్డు తినాలంటే తినలేము. ఇట్లా అయితే పర్ఫెక్ట్గా ఐరన్, కాల్షియం ఒకే దెబ్బకు 2 పిట్టలు అన్నట్టుగా ఎదిగే పిల్లలకి మంచిగా పనిచేస్తుంది. ఇట్లా ముద్ద కట్టేటప్పుడు అయితే అందులో ఉన్న ఆయిల్స్ మొత్తం రిలీజ్ అయ్యి ఎంత సాఫ్ట్గా బేసిన్ లడ్డు లాగా వచ్చింది అన్నట్టు చూడడానికి మాత్రం. సో ఒక్కొక్కటిగా మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. కొంచెం మా పిల్లలు కూడా హెల్ప్ చేశారు దీంట్లో. కొంచెం పిండి తీసుకొని మంచిగా ఇట్లా రౌండ్ ముద్దలాగా చేసి బాగా అట్లా అంటే మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. 10 నిమిషాలు అంటే 10 నిమిషాలలో పర్ఫెక్ట్గా అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఇది పేదవారి డ్రై ఫ్రూట్ లడ్డు అని చెప్పొచ్చు. సో పిల్లలు కాల్షియం బాగా వాళ్ళకి అవసరం కదా. ఏంటంటే పాలు, గ్లాస్ పాలు తాగుతారు, బట్ అందులో ఏం కాల్షియం ఉంటుంది అన్నట్టు ఇప్పుడు మొత్తం ప్యాకెట్ పాలు అవుతున్నాయి కదా. సో ఈ లడ్డు అయితే పర్ఫెక్ట్గా చేశాను. ఇవి జాగ్ చేశాడు, అవి జాయ్ చేశాడు, మొత్తం కలిపేసి అయితే పెట్టినాను.
చాలా బాగున్నాయి, టేస్ట్ సూపర్, చాలా బాగున్నాయి. ఈ కాల్షియం లడ్డూని మీ ఇంట్లో కూడా చేసుకోండి.
Thank you for watching. Please subscribe, share. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది హెల్దీ అండ్ తక్కువ ఖర్చులో ఉన్న ఒక ప్రోటీన్ రిచ్ లడ్డు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి friends. Thank you for watching. మళ్ళీ కలుద్దాం ఇంకో సరికొత్త వీడియో.